అది
ఏంటో నీ గోల?
అంటే వచ్చిన దగ్గర నుంచి మా ఏదో ప్రయత్నంలో మేము ఉన్నాం, మీరు మాత్రం పట్టించుకోవట్లేదు కదా, అందుకే ఆత్రం కొద్ది ఎదురు చేద్దాం అనుకుంటున్నాం.
ఎందుకో?
యాక్చువల్లీ నువ్వు స్వామి రారా అన్నప్పుడే వచ్చేద్దాం అనుకున్నాను.
అచ్చచ్చచ్చో, రావచ్చు కదా స్వామి.
స్వామి ఎవడాడు స్వామి?
నువ్వే స్వామి, రావచ్చు కదా.
ఎప్పుడు?
ఇవాళే చీకటి పడినప్పుడు.
అయ్యో బాబోయ్,
ఇదిగో, అలాగే నీ ఫ్రెండ్కి కూడా చెప్పు, నా ఫ్రెండ్ రమ్మందని.
ఓ సూపర్, ఇవాళ పండగే పండగ.
కట్టన్యా అక్కడ అన్న పెళ్ళి పెట్టుకుని ఇక్కడ దుకాణం పెట్టేటన్యా.
ఒరే శుభానికైనా అశుభానికైనా ముందు మందేరా. నువ్వు వెళ్ళబా. ఇదిగో ఊరికి కొత్త, ఏ ఊరు మంది?
గూగులాపురం అన్నయ్య.
గూగులాపురమా? అరే గోవారాజనియా, మనం లేకపోతే సౌండ్ లేని చైనా ఫోన్ లాగా అయిపోతాడు. మా ఇద్దరి మధ్య ఏజ్ గ్యాప్ ఉన్నా మనం అంటే మంచి క్రేజ్లే అన్నీకి. హలో,
ఏ బజార్లో చచ్చావురా బరిబొఖం వేసుకుని?
ఆ చెప్పనియా.
మరి ఫోన్ ఎత్తడానికి ఎంతసేపు ఏంటి?
అదే అన్నయ్య, టచ్ ఫోన్ కదా, గోకితే కానీ లాకూడదు.
సరే చెప్పేది విను. మీ వదిన మీ వదిన
ఆ వదిన చచ్చిపోయిందా?
చెప్పించు కొడతా, చెప్పింది నేను. పరువు పరువు అని ఒక లగేజ్ తీసుకొచ్చి లాంచి కట్టి చచ్చావు. అదేమో తెగిపోయింది, అది అట్టుకుని మీ వదిన ఎగిరిపోయింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ లేచిపోయింది అంటున్నారా. ఈ ఏజ్లో ఎంత టెన్షన్ అవసరమా? యూత్ లీడర్ అన్న పదం ఫస్ట్ టైం బూత్లో వినపడుతుందిరా.
నువ్వు కంగారు పడకన్నయ్యా, ఈ కట్ట పెంటర్ అయితే గాలి కూడా you turning తీసుకుని వచ్చేస్తుంది.
గాలిని ఏం చేసుకుంటారా? గాలి నా కొడక, వాళ్ళిద్దరం తీసుకురా.
ఆ మంచిది.
అన్నా పద వదిన ఎతుకుదాం.
ఎవడరా నువ్వు?
అదేంటన్నయ్య అంత మాట అనేసో? అన్నకి నువ్వు కట్టకపోతే నేను నీకు కట్టపనన్నయ్య.
నువ్వు సూపర్ రా తమ్ముడు. చలో ఆపరేషన్ బెలూన్ స్టార్ట్స్.
అన్నయ్య మరి బిల్లు?
మనం చెప్తే చెల్లు. రే గోవరాజ్ అని అకౌంట్లో రాసుకోరా. నీ పేరేంటి తమ్ముడు?
తమ్ముని మించిన పేరేముంటుంది అన్నయ్య.
అబ్బా, ఇక్కడ టచ్ చేసే తమ్ముడు.
Thank you అన్నయ్య.
చలో.